ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా హోటల్ స్టైల్లో egg bajji అండి. ఈ egg bajji ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునేలాగా అయితే చూపించానండి. మరి అది ఎలా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు egg bajji కోసం అయితే 4 గుడ్లు ఉడికించుకొని పెట్టుకున్నానండి. సాల్ట్, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అండి, కొత్తిమీర, పుదీనా, ఆనియన్. ఇవైతే egg బజ్జీలోకి కావాల్సిన పదార్థాలు. ఇదిగోండి, శనగపిండి నేను పావు కేజీ తీసుకున్నానండి. ఇదిగోండి, బియ్యం పిండి ఎక్కువ అవసరం లేదు, ఒక గుప్పెడు తీసుకున్నాను అనమాట. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాము. అలాగే తినే సోడా ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని బాగా ఉండలేం లేకుండా కలిపేసుకుందాము. ఇదిగోండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందామండి. ఇలా అయితే ఉండలు ఏమీ లేకుండా ఉంటుందండి, అందుకని ఇలా కలుపుకోవాలి. శనగపిండి ఎప్పుడు కూడా బాగా కలుస్తుంది అనమాట. ఇంకొంచెం వాటర్ పోసుకో. bajji పిండి కన్నా ఇది కొంచెం తిక్కుగా ఉండాలండి. ఇది అందరూ ఇంట్లో చేసుకునేలాగా చూపించమంటున్నారు కదండి, అందుకనే తక్కువ పిండి వేసి అయితే చూపిస్తున్నానండి ఇంట్లో వేసుకునేలాగా. ఇదిగోండి, ఈ జార్నెస్ ఉంటే చాలన్నమాట. ఇలా తిక్కుగా ఉండాలి, అప్పుడే కోడిగుడ్డుకి బాగా పట్టిద్ది అనమాట. ఇదిగోండి, ఆయిల్ పోసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా వేడెక్కనివ్వాలండి. ఇదిగోండి, నూనె అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, మా హోటల్లో హాఫ్ ఎగ్సే వేసుకుంటామండి, అందుకని మీకు కూడా అలాగే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే దీన్ని ముంచి ఇంకోండి ఇలా ముంచుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, వేసిన తర్వాత గబాలను ఇది చేయకూడదు అనమాట, లేకపోతే పగిలిపోతాయి. నిదానంగా తిప్పుకోవాలండి. అయితే ఇవి వేగిపోయినాయి, తీసేద్దాం. ఇవి వేగిపోయినాయి, తీసేద్దామండి.
ఇదిగోండి, ఇవి ఇందాక హాఫ్ బాయిల్ చేశానండి. ఇప్పుడు మళ్ళీ వేసుకొని మొత్తం కలుపుకొని వేపుకుందామండి. మేము హోటల్లో పెద్ద పెద్ద కళాయిల్లో వేస్తాం కదండి, ఈ చిన్న కళాయిల్లో అలవాట్లేదు. ఈ చిన్న కళాయిలో వేయడం కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. మాకైతే ఆ కళాయిలో గబగబా వేసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, హాఫ్ egg వేస్తే ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి, egg బజ్జీలకి ఎప్పుడు కూడా ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. మేము హాఫ్ egg వేస్తున్నాం కదండి, మీకు ఇష్టమైతే మీరు ఫుల్ egg వేసుకోండి. ఆ ఫుల్ egg వేసినప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోవాలండి, లేకపోతే పేలిపోతాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి, తీసేసుకుందామండి. ఇదిగోండి, egg bajji చాలా సింపుల్గా వేసేసుకోండి. చూడండి, నేను ఎంత ఈజీగా వేసేసాను.
చూడండి.
ఇదిగోండి, egg bajji వేయంగా మిగిలిన పిండితోటి పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే వేసుకుంటున్నానండి నేను. మీకు కానీ పిండి మిగిలితే ఇలాగా, నా దగ్గర అంటే మిరపకాయలు ఉన్నాయి కాబట్టి వేసానండి. మీరైతే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పకోడీలాగా వేసుకోవచ్చండి. అక్కడ కాక వేరు, ఇక్కడ కాక వేరు కదండి, అందుకని కొంచెం ఇంట్లో స్టవ్ వేరు, బయట స్టవ్ వేరండి. మేము వాడే స్టవ్ వేరు అనమాట. ఇది కొంచెం ఎక్కువసేపు వేగుతాయి అన్నమాట ఇవి. ఇదిగోండి, ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ బజ్జీని ఇలా కట్ చేసుకొని మిగతాయి కూడా ఇలాగే కట్ చేసేసుకుందామండి, మిగతా అన్నీ కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఇందుట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ అయితే పెట్టుకుందాము. మొత్తం అన్నిట్లో కూడా ఇలాగే పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇందుట్లో ఇప్పుడు కొంచెం కారం, అలాగే కొంచెం ఉప్పు కూడా చల్లుకుందామండి. కొంచెం ధనియాల పొడి, ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి అండి. మొత్తానికి కొంచెం కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు గరం మసాలా అయితే వేసుకుందామండి.
ఎందుకంత అంత పోతున్నావు?
మేము నిమ్మరసం అయితే పిండుకొని పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు వీటిలో నిమ్మరసం వేసేసుకుందాము. ఇంకా అన్నిటికీ ఫినిషింగ్ టచ్ అండి ఇది. ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఏదైనా ఎక్కువ మాత్రం వేసుకో అవసరం లేదు, ఒక చిటికెడు చిటికెడు వేసుకుంటే చాలండి.
అందుకే.
ఇదిగోండి egg bajji అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూసారా ఎలా వచ్చిందో లోపలికంట చక్కగా. ఇదిగోండి మేమైతే ఇలా రెడీ చేసి ఇస్తామన్నమాట హోటల్లో కస్టమర్లకి. ఇంకా ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా హోటల్ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి. వీడియో అయితే ఇంతేనండి.